మీరు ఒక రైతుగా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు గిట్టుబాటు ధర ఉందా, లేదంటే chandrababu naidu ప్రభుత్వంలో గిట్టుబాటు ధర ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు కూడా పూర్తిగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇవ్వడం కానివ్వండి, లేదా ఈ పైర్లకు ఏవైతే పంటలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఇన్సూరెన్స్ చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కానీ జరిగింది. గత 5 సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క రైతు కూడా అన్ని విధాల వేళకి విత్తనాలు లేదు మందులు రైతు భరోసా కేంద్రాల ద్వారా నాణ్యమైన మందులు సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా పండినటువంటి పంటను ఆర్బీకేల ద్వారా ఖరీదు చేసి న్యాయమైనటువంటి రైతుకి చెందాల్సినటువంటి ధరని ఇప్పించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఇది రెండవ సంవత్సరం జరుగుతున్నప్పటికి కూడా నేటికి ఈ రైతుల యొక్క బాగోగుల గురించి ఏనాడు ఈ ప్రభుత్వం ఆలోచించడం జరగలేదు. చెప్తూ ఉన్నారు కానీ మాటలే కానీ చేతల్లో మాత్రం ఎలాంటి లాభం పొందట్లేదు. అదేవిధంగా రైతులకు ఇస్తున్నటువంటి రైతు భరోసా ఏదైతే వాళ్ళు అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టారో దాన్ని చాలామందికి వర్తింపజేయకుండా అతి కొద్ది మందికే వర్తింపజేస్తున్నారు. గతంలో రైతుకి
అవి పూర్తిగా వచ్చాయా డబ్బులు? అన్నదాత సుఖీభవ అనేది 20,000 ఇస్తా ఉన్నారు కదా, 20,000 ఇచ్చేసారా?
అవి కూడా గత సంవత్సరం కొంతమందికి మాత్రమే 5,000 ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా కొంతమందికి 5,000 కూడా రానటువంటి పరిస్థితి ఉన్నటువంటిది యథార్థమైన విషయం. ఈ విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు. వీలున్న వరకు ఎంతవరకు అవకాశం ఉన్నంతవరకు రైతుల్ని లబ్ధి పొందకుండా చేయాలన్నటువంటిదే ఈ ప్రభుత్వం ధోరణిలాగా కనిపిస్తుంది తప్ప మరొకటి కనపడతలేదు.
మొన్న మోందా తుఫాన్ వచ్చింది, దానికి మీకు ఇన్పుట్ సబ్సిడీ అనేది వచ్చిందా?
మోందా తుఫాన్లో ఈ ప్రాంత రైతులు ఎవరూ కూడా ఇన్పుట్ సబ్సిడీ తీసుకున్నామని చెప్పడానికి ముందుకు వచ్చేటువంటి ధైర్యం లేదు. కేవలం అతి కొద్ది మందికి వారి యొక్క పార్టీ యొక్క అభిమానులకు మాత్రమే చెందినట్టుగా మాకున్నటువంటి సమాచారం.